అలాగే ద్వాదశ రాశులు చివరిగా వచ్చేటువంటి రాశి మీనరాశి.
మీనరాశి.
మీనరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
సో అన్నిటికంటే డేంజరస్ రాశి, అన్నిటికంటే ఎక్కువగా సఫర్ అవబోతున్న రాశి, వందకు నూట పది శాతం సమస్యలను అనుభవించబోతున్న రాశి, ఏలినాటి శని జన్మశనిలోకి రాబోతున్న రాశి, షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్న రాశి మీనరాశి. సో షష్టగ్రహ కూటమి ఏర్పడితే ఏర్పడడం వల్ల వేరే రాశులు సఫర్ అయితే మీనరాశిలోనే షష్టగ్రహ కూటమి వస్తుంది అంటే ఇంకెంత సఫర్ అవుతారు?
అంతే.
సో వందకి వంద శాతం డేంజరస్గా ఉండబోతా ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉండదు, ఫెయిల్యూర్స్ ఉంటాయి, బ్యాక్లాగ్స్ ఉంటాయి, చదువు ఆగిపోతుంది. ఎంబీబీఎస్ లాంటి చదువులు చదివే వాళ్ళకు కూడా ఎంబీబీఎస్ ఆగిపోతుంది, వీసాలు రిజెక్ట్ అవుతాయి, ఉద్యోగాలు రావు, ఉద్యోగస్తులకు ప్రైవేట్ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోతాయి, భార్యాభర్తల మధ్యన గొడవలు డివోర్స్కు దారితీస్తాయి, సినిమా నటులకు అవకాశాలు రావు, వచ్చిన అవకాశాలు వేరే వాళ్ళు తన్నుకుపోతారు, ధన నష్టం జరుగుతుంది, అప్పులు చేయాల్సి రావచ్చు, వాహన ప్రమాదాలు ఉంటాయి, లీగల్ ఇష్యూస్ ఉంటాయి, కోర్టు కేసులు వస్తాయి, అలాగే రాజకీయ నాయకులు పదవులు కోల్పోతారు, వ్యాపారస్తులకు ట్యాక్స్ల పరమైన ఇబ్బందులు ఉంటాయి, లీగల్ ఇష్యూస్ వస్తాయి. రైతులకు మాత్రం ఒక పంటనే అనుకూలంగా ఉంటుంది, మొదటి పంట. రెండో పంటలో వ్యా ఏమో ఎక్కువగా వర్షాభావ పరిస్థితుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. సో ఏ రకంగా తీసుకున్నా ఏ రంగం వారికైనా ఈ సంవత్సరం పెను సంచలనాలు దారితీసే అవకాశం ఉంది. సెలబ్రిటీలు ఎవరైనా మీనరాశిలో ఉంటే వాళ్లకున్నన్ని కష్టాలు ఎవరికీ ఉండవు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ధైర్యంగా ఉండండి. Do or die life and death situation ఉంది ఈ సంవత్సరం. జాగ్రత్తగా ఉండండి, ధైర్యంగా ఉండండి, కలిసికట్టుగా ఉండండి, కుటుంబం అంతా ఒకే తాటి మీద ఉండండి. తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.